మహబూబ్నగర్ పట్టణ ప్రజలకి శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. అలాగే మహబూబ్నగర్ పట్టణంలో పద్మావతి కాలనీలోని శ్రీకృష్ణ మందిరం దగ్గర ఉట్లు కొట్టడం కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో అందరూ కాలనీ వాసులు, పట్టణంలో ఉన్న ప్రముఖులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా సంతోషంగా జరుపుకోవడం, చాలా అందరం కలిసి చేసుకున్న ఈ పండగ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ పండగలలో ముఖ్యంగా ఈ శ్రీకృష్ణాష్టమి వేడుకలప్పుడు మంచి ఈ ఉట్లు కొట్టే కార్యక్రమంలో యువకులకు చాలా మంచి ఉత్సాహభరితంగా ఉండే ఈ కార్యక్రమము. అలాగే యాదవ సోదరులు అందరూ కూడా ఒకే దగ్గర ఐకమత్యంగా ఉండి ఈ పండుగను మంచిగా రంగరంగ వైభవంగా జరుపుకోవడం, మహబూబ్నగర్ పట్టణంలోని అన్ని కాలనీల్లో కూడా ఈ పండుగను అందరూ కలిసి జరుపుకోవడం సంతోషకరంగా ఉంది.